హాయ్ వ్యూవర్స్, మీరు పచ్చదనం కోరుకుంటున్నారా? లేదంటే కోనసీమ కొబ్బరి తోటలు మీకు గుర్తొస్తున్నాయా? లేదంటే గోవా తీరంలో సముద్ర తీరం గుర్తొస్తుందా? లేదంటే కేరళలోని పచ్చని మొత్తం వాతావరణం గుర్తొస్తుందా? ఇక్కడికంతా వెళ్ళాలనుకుంటే చాలా డబ్బులతో కూడుకుంటుంది, లేదంటే చాలా దూరం, అంటే చాలా సమయం కూడా కావాల్సి ఉండేది. కానీ మీకు ఆంధ్రప్రదేశ్లో అన్ని కలబోసిన ప్రకృతి అందాలు, పర్యావరణ అందాలు, ముఖ్యంగా కూడా కనుల విందు గమనించే బీచ్లు ఇవన్నీ కూడా నెల్లూరు జిల్లాలో అందుబాటులో ఉన్నాయి. ఈ నెల్లూరు జిల్లాలో ఎక్కడ ఇలాంటి ప్రదేశాలు ఉన్నాయి? కోనసీమ లాంటి కొబ్బరి చెట్లు ఎక్కడ ఉన్నాయి? లేదంటే గోవా లాంటి బీచ్లు ఎక్కడ ఉన్నాయి? లేదంటే కేరళ లాంటి పచ్చని అందాలు ఎక్కడ ఉన్నాయి? ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటే ఈ channel9 ప్రత్యేక కథనం చూడండి. channel9 మీకు ఒక ప్రత్యేక లోకంలోకి తీసుకెళ్ళబోతుంది. మొత్తం ఈ ప్రకృతి రమణీయతనంతా కూడా ఈ ప్రత్యేక కథనంలో చూపించబోతుంది. ఎక్కడ ఇవన్నీ ప్రకృతికి సంబంధించిన, లేదంటే పర్యావరణానికి సంబంధించిన, లేదంటే పర్యాటకానికి సంబంధించిన అన్ని విశేషాలు ఎక్కడున్నాయో తెలుసుకోవాలంటే కూడా ఈ channel9 ప్రత్యేక కథనం మీరు చూడాల్సిందే.
నెల్లూరులో కోనసీమ అందాలను చూడాలనుకుంటున్నారా? జిల్లాలో ఎక్కడ కోనసీమ అందాలున్నాయని భావిస్తున్నారా? కోనసీమలో ఎక్కడ చూసినా కొబ్బరి తోటలు ఎక్కడెక్కడున్నాయని అనుకుంటున్నారా? అయితే మీరు పప్పులో కాలు వేసినట్టే. నెల్లూరు జిల్లాలోని కోనసీమ అందాలు తలతన్నే విధంగా, చూపర్లను ఆకట్టుకునే విధంగా ఓ ప్రాంతం ఉంది. అది ఎక్కడ, ఏంటి అంటే ఆ ప్రాంతానికి వెళ్లాల్సిందే. రోడ్ల మీదకు వంగిన కొబ్బరి తోటలు, ఎటు చూసినా పచ్చదనంతో మరో కోనసీమను తలపిస్తోంది నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట. ఈ మండలానికి ఒకవైపు అందమైన బీచ్లతో కూడిన సముద్ర తీరం, మరోవైపు పెన్నా తీరంతో డెల్టాగా మారిన పచ్చని పొలాలు కనువిందు చేస్తుంటాయి. నెల్లూరుకి అతి సమీపంలో 16 నెంబర్ జాతీయ రహదారికి 20 కిలోమీటర్ల దూరంలో ఇందుకూరుపేట ఉంటుంది. ఇక్కడ పచ్చని పల్లె వాతావరణం, కొబ్బరి తోటలు, రొయ్యల గుంటలు, చేపల చెరువులు, అరటి తోటలతో కోనసీమ వాతావరణం తలపిస్తూ ఉంటుంది. వర్షాకాలంలో చిరుజల్లులు పడుతూ ఉంటే ఊటీ వాతావరణానికి ఏమాత్రం తీసిపోని ఊటీలో ఉన్న అనుభూతి కలుగుతుంది. నెల్లూరు రూరల్ మండలం శివారు ప్రాంతం మొదలుకుని ఇందుకూరుపేట మండలం మొదలు కాగానే పచ్చని పొలాలు, కొబ్బరి తోటలు, ప్రజల కోసం తోట మధ్యలో దారులు వదలాయా అనే విధంగా మొదలయ్యే పచ్చని ప్రకృతి అందాలు, ఆహ్లాదకరమైన వాతావరణం, కిలకిలలాడే పక్షుల సవ్వడులు, చూపర్లను కట్టిపడేసే వివిధ రకాలైన కొంగలు, ఇతర పక్షుల సంచారం, ప్రకృతికి పచ్చ చీర కట్టినట్టు కనుచూపు మేర పచ్చటి పొలాలు, వివిధ రకాల పూల తోటలు, తమలపాకుల తోటలు, ఆకుకూరలు, కూరగాయల సాగు, అరటి గెలలు, తాజా కొబ్బరికాయలతో రైతులకు సిరులు కురిపించే పంటలు కనిపిస్తాయి.
తీర ప్రాంతం కావటంతో ఆకు తోటలు, కూరగాయలు, టెంకాయలు, అరటి తోటలతో పాటు వీటి మధ్యలో రొయ్యల గుడ్డలు, చేపల చెరువులతో మత్స్య పెంపకం కనిపిస్తుంది. ప్రకృతి ప్రేమికులు, పర్యాటకులు, కొత్త ప్రదేశాలు చూడాలి అనుకునేవారు, ఔత్సాహికులకు ఈ ఇందుకూరుపేట ప్రాంతం ఓ భూతల స్వర్గాన్ని తలపిస్తోంది. పర్యాటకులు ఈ ప్రకృతి అందాలకు మనసు పులకరించిపోయి ప్రకృతి అందాలు చూస్తూ తమని తాము మైమరిచిపోవటం ఖాయం. భూతల స్వర్గంలోకి వచ్చామా అని అనుభూతిని పొందటం ఖాయం. ఈ ప్రాంతానికి వెళితే ఒళ్ళంతా పులకించిపోతుంది. ఆహ్లాదమైన వాతావరణానికి విచ్చేసామా అన్న ఉల్లాసంలోకి ప్రతి ఒక్కరూ వచ్చేస్తారు. ఈ పక్కకు వెళితే పల్లెటూర్ల సోయగం కనపడుతుంది. ఒకవైపు ఆక్వాకల్చర్లో ఏర్పాటు చేసిన రేడియేటర్ల సవ్వడి, మరోవైపు సముద్ర గర్భం నుంచి వచ్చే చల్లని గాలులు, అలల సవ్వడి, పెన్నా తీరం నుంచి వస్తున్న తమలపాకులు, కూరగాయల చెట్లకు పండిన వివిధ రకాలైన పొలాలతో ఇక్కడ వాతావరణం అత్యంత ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇందుకూరుపేట మండలంలోని సముద్ర తీరానికి నేరుగా రహదారి ఉండటం వల్ల మైపాడు గ్రామం పర్యాటకంగా అభివృద్ధి చెందుతుంది. ఎవరైనా పర్యాటకులు ఇక్కడకు వస్తే సేద తీర్చేందుకు వివిధ రిసార్ట్లు సౌకర్యం ఇక్కడ ఉంది. మరికొన్ని రిసార్ట్లలో అభివృద్ధి జరుగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ పల్లెల అందాలు చూపర్లను ఆకట్టుకుంటాయి. ప్రకృతి అందాలతో పాటు తీర ప్రాంతంలో యువకులు ఇసుకలో కబడ్డీ ఆడుతూ ఉంటే చూసి తీరాల్సిందే. సముద్రం వద్ద వేడివేడిగా కాల్చే చేప రుచి చూడాల్సిందే. ఇందుకూరుపేట ప్రకృతి అందాలు, ఆహ్లాద వాతావరణం channel 9 మీకు కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. చూసి మీరు ఎంజాయ్ చేయండి.